రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, బిల్డర్స్ కు రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. రోడ్డు ప్రమాదంలో ఇటీవల రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు రేసు రాములు గౌడ్ మరణం అత్యంత బాధాకరమని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. అడవి వేముల గ్రామ శివార్లో శుక్రవారం రోడ్డు ప్రమాదంలో మరణించిన రేసు రాములు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించి మాట్లాడారు. యూనియన్లో క్రియాశీలక పాత్ర పోషించిన రేసు రాములు గౌడ్ మరణం యూనియన్కు తీరని లోటన్నారు. రాములు కుటుంబానికి తమ యూనియన్ అండగా ఉంటుందని తెలిపారు. సూర్యాపేటలో సంతాపం ప్రకటించి నల్ల బ్యాడ్జీలతో మూడు వందల మందితో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ రియల్ ఎస్టేట్ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు తండు సైదులు గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు పంతంగి శ్రీనివాస్ గౌడ్, చిత్తలూరు సతీష్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా, జిల్లా ఉపాధ్యక్షుడు మహంకాళి ప్రణీత్, జిల్లా ఉపాధ్యక్షుడు కోడి లింగయ్య, పంతంగి దశరథ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇట్లా నేను చెప్తా, ఇట్లా వీడియో తీసుకుని పోవాలి ఫస్ట్. ముందుకురా ముందుకురా, అట్లా వచ్చి తీసుకో, అందరు లైన్ తీసుకుంటా, లైన్ తీసుకుంటా, వాళ్ళు అటు వాళ్ళు
మాట్లాడు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏరియా హాస్పిటల్లో మరి మా ప్రియ మిత్రుడు, అత్యంత సన్నిహితుడు, ఈ సూర్యాపేట రియల్ ఎస్టేట్ అసోసియేషన్కు సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షుడు రేసురాములు గారు నిన్న సాయంత్రం అకాల మరణానికి యాక్సిడెంట్కు గురైండు. మా రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా ఇక్కడికి సూర్యాపేట జిల్లా కేంద్రానికి రావడం జరిగింది, ఏరియా హాస్పిటల్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ, బిల్డర్గా వ్యాపారానికి చేసుకుంటూ మరి జీవనం కొనసాగిస్తున్నారు. మరి ప్రభుత్వాలు మరి వారి బతుకులు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం ఐదు నుంచి పది లక్షలు ఇన్సూరెన్స్ అనేది సౌకర్యం కల్పించాలి. వారి కుటుంబం రోడ్డున పడకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఎందుకు ఆదుకోవాలంటే నిత్యం రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తేనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడితేనే ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా చాలాల రూపంగా ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేకూరుతున్నాయి. మరి అలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం ప్రభుత్వం చిన్న చూపు చూడకూడదని ఈ సందర్భంగా నేను తెలుసుకుంటున్నా. ఎంతో మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మారబడి చనిపోతున్నారు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఒక ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ప్రభుత్వము ఇన్సూరెన్స్ తక్షణమే ఇన్సూరెన్స్ సౌకర్యంగా కల్పించాలి. కల్పిస్తే వారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆనందంగా ఉంటారని తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు గతంలో రెండు వేల ఇరవైలో ఎల్ఆర్ఎస్ కోసం పదివేల రూపాయలు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చి వెంచర్ల కోసం కూడా వాళ్ళ డబ్బులు పెట్టారు. మరి ఈ అకాల మరణాల వల్ల ఈ సందర్భంగా అది కూడా అమలు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలం సత్యం గౌడ్ గారు, అదే అదే మాదిరిగా ఇక్కడ మారే గారు, మన చాలామంది మిత్రులు పేరు పేరున పేరు పేరున వారి యొక్క వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నా. మరి ఒకసారి రియల్ ఎస్టేట్ వ్యాపారులందరికీ, సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.